Telugu రాష్ట్రాల రైతులకి గుడ్ న్యూస్. రాబోయే ఐదు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ రిపోర్ట్ రిలీజ్ చేసింది. పంతొమ్మిదవ తేదీ మరో అల్పపీడనం కూడా ఏర్పడేందుకు వాతావరణం అనుకూలంగా ఉందనే విషయాన్ని అమరావతి వాతావరణ శాఖ రిపోర్ట్ కూడా తెలియజేస్తా ఉంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో అటు తెలంగాణలో, Andhra Pradesh లో రెండు నుంచి పదకొండు సెంటీమీటర్ల వర్షపాతం చాలా ప్రాంతాల్లో నమోదైంది. రాబోయే ఐదు రోజుల్లో కూడా వరుస అల్పపీడనాలు ద్రోణి ఉండడంతో, దీనికి తోడు నైరుతి ఋతుపవనాలు కూడా చురుగ్గా మారడంతో రాబోయే ఐదు రోజులు అనేక జిల్లాల్లో ఇటు Andhra Pradesh లోను తెలంగాణలోను విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉంది. ముప్పై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీచే ప్రమాదం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో మంచి వర్షాలే నమోదయ్యాయి. జూలైలో సగటు వర్షపాతం కన్నా కూడా పదమూడు శాతం ఎక్కువే ప్రస్తుతానికి నమోదైంది. ఇంకా దాదాపు పద్నాలుగు రోజులు ఉంది కాబట్టి సగటు వర్షపాతం కన్నా కూడా జూలైలో నూట ఇరవై శాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఎక్కువ హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే ఒక ఇరవై శాతం అధికంగానే నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. రాబోయే ఐదు రోజుల్లో ఎలాంటి వర్షాలు పడబోతా ఉన్నాయి అనే దాని మీద మరింత సమాచారం వచ్చిన తర్వాత మరో వీడియోలు తెలుస్తుంది. మీ ప్రాంతంలో ఇంకా వర్షాలు ఎక్కడైనా పడలేదు అంటే వారు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రాంతంలో ఎంత వర్షపాతం నమోదైందో కామెంట్లో పిన్ చేయండి.